Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించి ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశాల జాబితాను ప్రముఖ అంతర్జాతీయ మ్యాగజైన్ ఫోర్బ్స్ విడుదల చేసింది. ఈ లిస్టులో అమెరికా మొదటి స్థానంలో ఉంది. చైనా, రష్యా వరుసగా రెండు, మూడు స్థానాల్లో చోటు సంపాదించాయి. రాజకీయ, ఆర్థిక, సైనిక బలం వంటి వివిధ అంశాల ఆధారంగా ప్రపంచంలోనే టాప్ టెన్ అత్యంత శక్తివంతమైన దేశాల జాబితాను ఫోర్బ్స్ విడుదల చేసింది. భారత్ నాలుగో స్థానంలో ఉన్నప్పటికీ టాప్ టెన్లో మనకు చోటు దక్కలేదు. భారత్కు పన్నెండవ స్థానంలో నిలిచింది. ప్రస్తుతం అమెరికా ప్రపంచంలో ఆధిప ప్రపంచంలో ఆధిపత్య శక్తిగా కొనసాగుతోంది. సాంకేతికత, ఆర్థిక, వినోదం వంటి రంగాల్లో రాణిస్తోంది. రెండో స్థానంలో ఉన్న చైనా కూడా ఏఐ, ఫైవ్ జీ వంటి సాంకేతిక పురోగతిలో ముందుంది. ఇక రష్యాలో భౌగోళిక రాజకీయ ప్రభావం ఎక్కువగా ఉంది. అంతేకాదు, రష్యా సొంతంగా అంతరిక్ష పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేసే దిశగా ముందుకు వెళుతోంది. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైనిక శక్తి కలిగిన దేశాల జాబితా విడుదలైంది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్లో భారతదేశం ఒక ముఖ్యమైన సైనిక శక్తిగా వర్ణించబడింది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్లో ప్రపంచంలోని టాప్ ఫైవ్ అత్యంత శక్తివంతమైన సైనిక శక్తులలో భారత్ చేర్చబడింది. సైనిక విభాగాలు, ఆర్థిక పరిస్థితి, లాజిస్టిక్స్ సామర్థ్యాలు సహా అరవైకి పైగా అంశాల అంచనా ఆధారంగా ర్యాంకింగ్లు రూపొందించబడ్డాయని గ్లోబల్ ఫైర్ పవర్ వెబ్సైట్ పేర్కొంది. Global fire power index ranking ప్రకారం అగ్రరాజ్యమైన అమెరికా సైన్యం సున్నా పాయింట్ సున్నా ఏడు నాలుగు నాలుగు స్కోరుతో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైనిక శక్తిగా మొదటి స్థానంలో నిలిచింది. ఆ తర్వాత రష్యా, చైనాలు ఉన్నాయి. భారత్ ప్రపంచంలోనే నాలుగవ అత్యంత శక్తివంతమైన సైనిక శక్తిగా ఉంది. భారత స్కోరు సున్నా పాయింట్ ఒకటి ఒకటి ఎనిమిది నాలుగుగా ఉంది. దక్షిణ కొరియా టాప్ ఫైవ్ శక్తివంతమైన సైనిక శక్తులలో చోటు దక్కించుకుని ఐదో స్థానంలో ఉంది. భారత దాయాది దేశమైన పాకిస్తాన్ వద్ద అణ్వాయుధాలు ఉన్నప్పటికీ ప్రపంచంలోని టాప్ టెన్ సైనిక శక్తులలో కూడా చోటు దక్కలేదు. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్లో పాకిస్తాన్ బ్రెజిల్ కంటే దిగువన పన్నెండవ స్థానంలో ఉంది. నావికాదళం పరంగా ఇండియా పొరుగు దేశమైన పాకిస్తాన్ కంటే చాలా ముందుంది. పాకిస్తాన్ వైమానిక దళం ర్యాంకింగ్లో ఏడవ స్థానంలో ఉండగా భారత వైమానిక దళం టాప్ ఫైవ్లో చోటు దక్కించుకుని నాలుగవ స్థానంలో ఉంది. భారత్కు చెందిన నేవీ ప్రపంచంలో ఆరవ స్థానంలో ఉండగా పాకిస్తాన్ నావికా దళం ఇరవై ఏడవ స్థానంలో ఉంది. భారత మొత్తం సైనిక బలం యాభై ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షలు. ఇందులో పద్నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది క్రియాశీల సైనికులు, పదకొండు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది రిజర్వ్ సైనికులు ఉన్నారు. భారత ఆర్మీలో ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మంది సైనికులు, వైమానిక దళంలో ఐదు వందల డెబ్బై ఐదు మంది, నౌకాదళంలో లక్ష నలభై రెండు వేల రెండు వందల యాభై ఒక్క మంది సైనికులు ఉన్నారు. భారత్లో ఇరవై ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల మంది పారామిలిటరీ సిబ్బంది ఉన్నారు. పాకిస్తాన్ మొత్తం సైనిక బలం పదిహేడు పాయింట్ సున్నా నాలుగు లక్షలు కాగా ఆరు పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది క్రియాశీల సైనికులు, ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రిజర్వ్ సైనికులు ఉన్నారు. పాక్ సైన్యంలో పదమూడు పాయింట్ ఒకటి ఒకటి లక్షల మంది సైనికులు, వైమానిక దళంలో డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై ఎనిమిది మంది, నావికా దళంలో లక్ష ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల మంది సైనికులు ఉన్నారు. పాక్లో ఐదు లక్షల పారామిలిటరీ దళాలు ఉన్నాయి. గ్లోబల్ మిలిటరీ పవర్ ర్యాంకింగ్స్లో బ్రిటన్ ఆరో స్థానంలో, ఫ్రాన్స్ ఏడవ స్థానంలో, జపాన్ ఎనిమిదవ స్థానంలో, టర్కీ తొమ్మిదవ స్థానంలో, ఇటలీ పదవ స్థానంలో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.